ఓం శ్రీం విశ్వరూపిణ్యే నమః. ఓం విశ్వాశ్రయాయ నమః. ఓం శ్రీం విశాలాక్షే నమః. ఓం శ్రీం వ్యాపిన్యే నమః. ఓం శ్రీం వేదిన్యే నమః. ఓం శ్రీం వారిధయే నమః. ఓం శ్రీం వ్యాఘ్రే నమః. ఓం శ్రీం వారాహ్యే నమః. ఓం శ్రీం వైనాక్యే నమః. ఓం శ్రీం వరారోహాయ నమః. ఓం శ్రీం వైశారథ్యే నమః. ఓం శ్రీం శుభాయే నమః. ఓం శ్రీం శాకంభర్యే నమః. ఓం శ్రీం శ్రీకాంతాయ నమః. ఓం శ్రీం కాలాయ నమః. ఓం శ్రీం శరణ్యే నమః. ఓం శ్రీం శృతయే నమః. ఓం శ్రీం స్వప్నదుర్గాయ నమః. ఓం శ్రీం సూర్యచంద్రాగ్నేత్రత్రయాయ నమః. ఓం శ్రీం సింహగాయ నమః. ఓం శ్రీం సర్వదీపికాయ నమః. ఓం శ్రీం హరిత్పతయే నమః. ఓం శ్రీం సర్వజ్ఞానాయ.
చేయకూడదు. ఎవరి పిల్లలైనా సరే సొంత తల్లి వీడు దుర్మార్గుడు, వీడి చ- సమాజానికి చేటు చేస్తున్నాడంటే ఆ తల్లి కానీ ఆ అక్క చెల్లెళ్ళు అని ఆ, తుదముట్టించేయొచ్చు, చంపేయొచ్చు. వాడు మంచోడు కాకపోతే అక్కడే అప్పుడే న్యాయం జరుగుతుంది. ఈ దేశం అంతా మనమంతా ఎన్ని జెండాలు పట్టుకుని ఎన్ని ర్యాలీలు చేసి ఎన్ని సమ్మెలు చేసినా కూడా అక్కడ రక్షిస్తున్నది ఎవరు? సొంత అక్క చెల్లెళ్ళు, తల్లి తండ్రులు. వాళ్ళు ఫస్ట్ వాళ్ళు నిర్ణయం తీసుకుని అరే వీడు దుర్మార్గుడు, సమాజానికి ఉపయోగపడడు, వీడు ఒక పశువుల కంటే కూడా అన్యాయంగా ఆ,